Senior hero megastar Chiranjeevi గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమా ఇంద్ర. ఆయన కెరీర్లో అండ్ ఆయన మూవీస్లో ఎప్పటికైనా ఇదొక స్పెషల్ మూవీ అని చెప్పవచ్చు. అప్పట్లో ఈ Indra movie industry hit movie. B Gopal డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లోనే సి అశ్విని దత్ గారు నిర్మించారు. రెండు వేల రెండులో జులై ఇరవై నాలుగున రిలీజ్ చేసిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఇప్పుడు విషయం ఏంటంటే మెగాస్టార్ అభిమానులకు ఈ సినిమాను చూసే అవకాశం మరోసారి దక్కింది. ఆగస్ట్ ఇరవై రెండున మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఈ సినిమాని థియేటర్లలో రీ రిలీజ్ చేయబోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున ఈ మెగా బ్లాక్ బస్టర్ మూవీని రీ రిలీజ్ చేస్తున్నామంటూ మూవీ యూనిట్ ప్రకటించింది. చిరంజీవి గారి ఈ సినిమాని ఎందుకు రీ రిలీజ్ చేస్తున్నారని మీరు అడగొచ్చు. ఈ సినిమా అప్పట్లో ఒక సంచలనం అని చెప్పాలి. మెగాస్టార్ అభిమానులు ఈ సినిమాని ఇండస్ట్రీ హిట్గా నిలిచేలా చేశారు. ఈ సినిమాలో చిరంజీవి గారి హీరోయిజము, సాంగ్స్, డ్యాన్సు, డైలాగులు, యాక్టింగు ఇలా ప్రతిదీ కూడా విపరీతంగా ఆడియన్స్ని అలరించాయి. దాయి దాయి దామ్మ సాంగు, దాంట్లో వేసిన డ్యాన్స్ ఇప్పటికీ కూడా ఫేమస్సే. ఇక డైలాగ్స్ అయితే ఒక్కొక్కటి కూడా ఒక పవర్ఫుల్ డైలాగ్స్ అని చెప్పాలి. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా, తప్పు నా వైపు ఉంది కాబట్టి తల దించుకొని వెళ్తున్నా, లేకపోతే ఇక్కడున్న తలలు తీసుకుని వెళ్ళేవాడిని అనే డైలాగ్స్ ఒక్కొక్కటి కూడా ప్రత్యేకంగా నిలిచాయి ఈ సినిమాకి. ఇక ఇవే అనుకుంటే ఫస్ట్ హాఫ్లో ఉండే ఎంటర్టైన్మెంట్ మరొక హైలైట్. సోనాలి బింద్రేతో చేసే బ్రహ్మానందం గారి కామెడీ టైమింగ్ అయితే సూపర్. ఇక ఫస్ట్ హాఫ్లో ప్రకాష్ రాజ్ గారు చిరంజీవి గారికి ఇచ్చే ఎలివేషన్ అయితే హైలైట్ అని చెప్పాలి. ఇలా ఒక్కొక్కటి కూడా ఈ సినిమాని ఇండస్ట్రీ హిట్గా నిలిచేలా చేశాయి. ఇప్పుడున్న యూత్కి ఈ సినిమా గురించి తెలియకపోవచ్చు. మన ఫాదర్ని కానీ, మన గ్రాండ్ ఫాదర్ని కానీ, లేకపోతే మన మదర్స్ని కానీ ఈ సినిమా గురించి అడిగితే చెప్పేవాళ్ళు. బట్ don't worry, ఈసారి థియేటర్లలో మాత్రం ఆగస్టు ట్వంటీ సెకండ్న ఈ సినిమాని అస్సలు మిస్ అవ్వద్దు. ఒక మంచి మెసేజ్ ఉన్న పవర్ఫుల్ మూవీ ఇది. Don't miss it. నేను అప్పట్లో ఈ సినిమాని థియేటర్లలో చూడలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా వాచ్ చేస్తా ఫ్రెండ్స్. మరి మీరు అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ ఒక లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్.